మీరు చూస్తున్నారు Telangana Samachar. Greater Hyderabad municipal corporation circle 17 Khairatabad assistant city ప్లానర్గా పనిచేసిన సయ్యద్ సయీదుద్దీన్ గారు స్టైపెండ్పై పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా మన్సబ్ ట్యాంక్లోని ముజ్తబా జ్యువెలర్స్ ఎస్ఎస్ బాంకెట్ హాల్లో ఘనంగా వేడుక జరిగింది. GHMC సీనియర్ అధికారులు, పలువురు మున్సిపల్ అధికారులు హాజరయ్యారు. తన ప్రసంగంలో సయీదుద్దీన్ గారు 1990లో వర్క్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగం ప్రారంభించి, నిర్మల్, వరంగల్, Karimnagarలలో సేవలు అందించి, 6 సంవత్సరాలుగా లో విధులు నిర్వర్తించానని తెలిపారు. మొత్తం 35 ఏళ్ల సేవలో తన కుటుంబం, సహచరుల సహకారం మరువలేనిదని అన్నారు.
సభకు నమస్కారం. నేను జగిత్యాల బర్త్ టౌన్. నేను 16 ఆగస్టు 1984కు Karimnagar మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ సెక్షన్లో వర్క్ ఇన్స్పెక్టర్గా టెంపరీగా జాయిన్ అయ్యాను. 90లో రెగ్యులర్ అయ్యాను నా సర్వీస్లో. 2002లో Karimnagar టౌన్లో, 2002లో అయితే టౌన్ ప్లానింగ్ ఓవర్సీర్గా ప్రమోట్ అయ్యాను. అక్కడి నుంచి ఇంకో ప్రమోషన్ మీద నిర్మల్ పోయాను. నిర్మల్ నుంచి ట్రాన్స్ఫర్గా వరంగల్ పోయాను. వరంగల్ నుంచి మళ్ళీ ప్రమోట్ అయ్యి Karimnagar వచ్చాను. Karimnagar నుంచి hyderabad వచ్చాను. hyderabad GHMCలో 6 ఇయర్ 4 మంత్స్ నుంచి చేస్తున్నాను. ఈ మొత్తం నా జర్నీలో మా ఫ్యామిలీ మెంబర్స్ నాకు బాగా సపోర్ట్ చేశారు. ప్లస్ ఆఫీసర్స్ ఎక్కడెక్కడ నేను ఏ టౌన్లో చేసినా కానీ ఆ ఆఫీసర్స్ కూడా మంచి సపోర్ట్ ఉండే. ఈ రోజు వరకు నాది 61 ఇయర్స్ ఈ రోజు కంప్లీట్ అయినాయి. ఈ రోజు వరకు అందరు సపోర్ట్ చేశారు. మీకు ఏదైనా నా గురించి అడ్వైస్ కావాలంటే, నా హెల్ప్ కావాలంటే రౌండ్ the clock నేను అవైలబుల్ ఉంటాను. ఆఫీస్కు వచ్చి కూడా ఇది చేయాలి సార్ అంటే పని చేసేందుకు రెడీ ఉన్నాను. Thank you.